యోగ వాసిష్టం కథల్లో ఈరోజు నిన్న చిత్తాన్ని ఎలా నాశనం చేయాలి, దానికి మూలం ఏమిటి, బీజం ఏమిటి, తర్వాత కొమ్మలు చెమ్మలు రెమ్మలు ఇవన్నీ అడిగాడు కదా. వాటికి సమాధానం చెప్పి చివరికి అజ్ఞానమే అంటే అహంకారమే మూలం కాబట్టి దాన్ని పూర్తిగా అసంగం అనే ఆత్మదర్శనం చేత నాశనం చెయ్యి అని చెప్పింది నిన్న. అక్కడి నుంచి ఇప్పుడు శిఖిధ్వజుడు ఇదంతా విన్న తర్వాత ఏమని అడుగుతున్నాడంటే, ఓ ముని, ఈ చిత్తం అనే వృక్షం కొమ్మలని ఛేదించటం, మూలాన్ని పీకేయటం ఎలా చెయ్యాలి అని అడుగుతున్నాడు మళ్ళీ. అప్పుడు కొమ్ముడి రూపంలో ఉన్న చూడాలి ఏమని చెప్తుందంటే, ఓ రాజా, వివిధ వాసనల రూపంగా కల చిత్తం అనే వృక్షం యొక్క శాఖలని వాటిపై ఆసక్తి లేకుండా ఉండటం చేత తెగ కోయవచ్చు. మనకి ప్లేన్లో వెళ్ళాలని ఉంది, మంచి కోరిక, పెద్దవాళ్ళు బాగా ధనవంతులు వచ్చే కోరిక అది. మనకి కూలి చేసి బ్రతికే జీవితం, అలాంటప్పుడు అది కుదురుతుందా? కుదరదు. అందుకని సాధ్యం కాదు కాబట్టి దాన్ని వదిలేస్తాడు. అలా ప్రతి కోరికని తనకు సాధ్యమైనా కూడా వదిలేసేటట్టుగా ఉండాలన్నమాట. కాబట్టి ఈ శాఖల్ని నరకటం అంటే ఆసక్తి లేకుండా ఉండాలి. ఆసక్తి లేకపోవటమే తెగ కోయటము అన్నమాట. అంతర్ముఖ వృత్తి చేత విచారించటం. అప్పుడు ఓహో ఇవన్నీ తాత్కాలికమే, ఆ తర్వాత కలలో అనుభవించిన అనుభవాలు ఎంత భ్రమో అలాగే ఈ దేహంతో అనుభవించిన జాగ్రత్త అవస్థలోని అనుభవాలు కూడా అంతే అని అంతర్ముఖులమై ఆలోచించడం వలన, అంటే అంతర్ముఖులం అంటే మనస్సుని బుద్ధి చేత ఆత్మయందు లగ్నం చేయటం. అలా ఎప్పుడైతే చేసామో విచారిస్తామో అప్పుడు ఈ కోరిక నశిస్తుంది. లేకపోతే అప్పుడు దాకా అది లోపల ఒక కొమ్మ మీద నుంచి ఇంకో కొమ్మ మీదకి కోతి తిరిగినట్టుగా ఈ మనస్సు సంకల్పం చేస్తూనే ఉంటుంది. కాసేపు ఆగిపోయినా మళ్ళీ గుర్తు చేస్తూనే ఉంటుంది చిత్తం రూపంలో. కాబట్టి నీవు మనస్సులోని ఆసక్తిని త్యజించి, మనసులో ఆసక్తులన్నీ వదిలేసేయాలి. మౌనంగా ఉండాలి, బాహ్యమౌనం కాదు. ఏదో వారానికి ఒక రోజు నేను మౌనంగా ఉన్నాను అని ఆ తర్వాత కాగితం మీద రాసి చూపించటం, వాటి మీద రాసి చూపించడం అది అవసరమే. అది కర్మేంద్రియాన్ని అదుపులో పెట్టుకోవడం అవసరమే. కానీ దానికంటే అసలు లోపల మనసులో సంకల్పం వస్తే ఆ సంకల్పాన్ని కదా మనం పేపర్ మీద రాసి చూపించేది, నోరుతో మాట్లాడకూడదనే ఉద్దేశంతో. అంటే లోపల సంకల్పం కూడా పోవాలి. అందుకని మౌనంగా ఉన్నటువంటి మనస్సును కూడా మనసులో ఈ సంకల్పం లేకుండా ఉండాలి. అందుకని ఆసక్తిని వదిలేసేయి, మౌనివవు, మనస్సునే చంపేసేయి, శాంతుడు బాబు. అసలు మనస్సును చంపేస్తే ఇంకా శాంతంగా ఏముంటుంది అక్కడ? శాంతమే ఉంటుంది.
కాబట్టి మౌనివై శాంతుడివవు, ఆత్మవిచారణములోనే లగ్నమయ్యుండు. కాబట్టి నీ స్వరూపాన్నిలో నీవు ఉండటానికి ప్రయత్నించు. ఎందుకంటే కొమ్మల్ని నరకటం కంటే మూలాన్ని నరకటమే ప్రధానం. మూలాన్ని తీసేస్తే ఇంకేముంది, కొమ్మల్ని ప్రూనింగ్ వస్తుంది, మళ్ళీ బోయిన్సాయి వస్తుందని చెప్పుకున్నాం కదా ఇందాక. అంటే సూక్ష్మ రూపంలో కోరికలు అంటే కొద్ది కొద్దిగా ఉంటాయి కోరికలు. కాబట్టి అది కూడా కాకుండా ఓ శిఖిధ్వజ, అజ్ఞానాన్ని నరికేసాయి. అంటే అజ్ఞానమన్నా అహంకారమన్నా, అజ్ఞానం వల్ల అహంకారం వస్తుంది కాబట్టి ఈ రెండు ఒకటి. అంటే దేహము, దేహం అంటే భ్రమ, ఇది నాది ఇది నాది కాదనే భ్రమ. కాబట్టి మూలాన్ని చేసాయి అంటే అజ్ఞానాన్ని నరికేసాయి. అజ్ఞానం పోతే ఇంకేముంది, అప్పుడు కోరికలు అయ్యేటంతటవే సమసిపోతాయి జ్ఞానం వస్తే. అప్పుడు ఇది అంతా ఇలా అంటే ఆసక్తిని వదిలేసేయి అని చెప్పిందనమాట. అప్పుడు శిఖిధ్వజుడు అడుగుతున్నాడు, ఓ ముని, అహంభావ రూపమైన ఈ చిత్తవృక్షాన్ని దహింపచేయటానికి ఏ అగ్నిని వాడాలి? అది ఈ వృక్షంతో పోల్చారు కాబట్టి దీన్ని ఎలా దహించాలి, దానికి ఏ అగ్ని వాడాలి అని అడుగుతున్నాడు. చూడాలా, కొమ్ముడు రూపంలోను చూడాలంటుంది. రాజా, నేనెవరు అనే విచారణ మొదలుకొని సాక్షాత్కారం వరకు కల ఆత్మ విచారమే ఈ దుష్ట వృక్షాన్ని దహింపచేసే అగ్ని అవుతుంది.
జ్ఞానాగ్ని
అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని. కర్మలన్నీ నశి, కర్మలంటే సంకల్పాల వాసనలు అయ్యే కర్మల రూపంలో ప్రతిఫలిస్తాయి కదా. కాబట్టి ముందు నేనెవరిని అనే విచారణ అంటే ఎమ్మటే రమణ మహర్షి గుర్తొస్తారు. రమణ మహర్షి ఎవరికి ఏ ఇది వచ్చినా ఆ కోరిక ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతారు కదా. అడిగితే ఆ మూలం ఏదో చెప్తారు. దానికి మూలం ఏమిటి అంటే ఓహో నేనే అని చివరికి ఆ సందేహం అడిగిన ప్రశ్న అడిగినట్టు వ్యక్తితోనే ఆయన నేనే అని చెప్పిస్తారు కదా. అలాగే ఈ నేనెవరిననేది అని విచారణ చేసుకోవాలి. సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం పొందే వరకు చేస్తూనే ఉండాలి. అది అలా చెయ్యటమే అదే ఇది నాశనం అవటానికి మూలం అగ్ని అవుతుంది. అంటే ఈ దుష్ట వృక్షాన్ని దహింపజేసే అగ్ని విచారణే అన్నమాట. అప్పుడు శిఖిధ్వజుడు అడుగుతున్నాడు మళ్ళీ, ఓ ముని, నా స్వంత బుద్ధి చేతనే అనేక మార్లు విచారించాను. నేను జగత్తును కాను. అయినా మరి సామాన్యుడేం కాదు కదా, చూడాలలాగానే ఆత్మస్థితి పొంది అందులో నిలకడలేకపోయాడు, అంతే, నిలబడలేకపోయాడు. ఆమెమో నిలకడగా ఉంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన సలహా విని ఇట్ట నేను చాలాసార్లు విచారించాను నా సొంత బుద్ధి చేత. జగత్తును కాను అనుకున్నాను, పృథివీని కాను అనుకున్నాను, పర్వతాలు, అడవులు, చెట్లు, చేమలు కాను అనుకున్నాను. అలాగే దేహాదులు కూడా నేను కాదనుకున్నాను. జడమై ఉండటం చేత అహంకారమును కాను అనుకున్నాను. అంటే ఈ దేహం జడమని తెలిసింది కదా నాకు, కాబట్టి అహంకారం ఇంకా ఈ దేహం ఉంటేనే అహంకారం ఉండేది, కాబట్టి అహంకారం కూడా నేను కాను అనుకున్నాను. ఈ విధంగా అహంకారం అనే మాలిన్యాన్ని తీసివేయాలని తెలిసినప్పటికీ ఎన్నోసార్లు అనుకున్నాను. అయితే మళ్ళీ మాయలో పడిపోతున్నాడు అనమాట. అంటే మాయ అంటేనే ఆవరణ, ఆవరణ ఛేదించటం. మామూలు ఆవరణ అయితే బట్ట ఉందనుకోండి, పలచని బట్ట, ఇందులోంచి ఊరినే అట్ట తీసేస్తే వెళ్ళిపోతుంది. అదే పెద్ద గోడ ఉందనుకోండి, దానికి తలుపు లేదనుకోండి, పగలగొట్టడం చాలా కష్టం కదా. మన ఆవరణ కూడా సిమెంట్ గోడ లాంటిది అనుకోవచ్చు. మన అజ్ఞానం, సాధారణమైన వాళ్ళ అజ్ఞానం సిమెంట్ గోడ లాంటిది అనుకోవచ్చు. ఏది తలుపు లేని సిమెంట్ గోడలాగా చుట్టూ ఆవరణ అలా ఉంటే కష్టం కదా ఛేదించడం. కాబట్టి ఈ విధంగా అహంకారం అనే మాలిన్యాన్ని తీసేయాలని తెలిసినప్పటికీ ఆనందరూపమైన సాక్షి చైతన్యాన్ని తెలుసుకోలేకపోయాను అని. అంటే చైతన్యము సాక్షి రూపుడే. అంటే సాక్షి రూపమైన చైతన్యాన్ని ఆయన ఎప్పుడూ సాక్షిగానే ఉంటాడు కదా మనం చేసే పనులన్నిటి. అందుకనే కోర్టులో కూడా భగవద్గీత మీద ప్రమాణం చేస్తారు, తర్వాత ఆత్మసాక్షిగా చెప్పండి. మనం కూడా మనం ఏదైనా నేరం చేసిన వాడిని కానీ, లేకపోతే మన ఇంట్లో పిల్లల్ని కానీ రే ఆత్మసాక్షితో చెప్పమని తల్లి అడుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. అంటే ఆడి ఆత్మలో తెలుసు, ఆడి మనసు లోపల తెలుసు నేను చేసింది ఒకటి కానీ ఇక్కడ చెప్పేది ఇంకోటి, అంటే అబద్ధం ఆడుతున్నాను అడిగి తెలుసు. అయినా కప్పిపుచ్చుకోవడానికి అబద్ధం ఆడతాడు సహజంగా. ఎందుకంటే అహం అడ్డం వస్తుంది కదా. అహం అంటే నేను తప్పు చేశానని అనిపించుకోకూడదు కదా. అంటే ఆ తప్పు చేశానని చెబితే మళ్ళీ శిక్షిస్తారేమో అనే భయం కూడా ఉంటుంది కదా. కాబట్టి ఎప్పుడు తనను తానే మాయలో కప్పేసుకుంటాడు. కాబట్టి ఈ విధంగా అహంకారం అనే మాలిన్యాన్ని తీసేయాలని తెలిసినప్పటికీ ఆనందరూపమైన సాక్షి చైతన్యాన్ని తెలుసుకోలేకపోవటం వల్లనే దాన్ని తీసేయలేకపోయాడు మాలిన్యాన్ని. ఈ ఆనందరూపమైన సాక్షి చైతన్యం సరిగా తెలిసిందనుకోండి, ఓ అదేముంది లెక్క, దానికన్నా బంగారం అంటే ఆనందాన్ని నేను పొందుతున్నాను సాక్షిభూతుడిగా ఉండి అని ఎప్పుడైతే భావించగలిగాడో, అనుభూతిలోకి రాగలిగిందో అప్పుడు అవన్నీ వదిలేస్తాడు. అది రాలేదు కాబట్టి ఇంకా మాలిన్యాన్ని తొలగించుకోలేకపోతున్నాను అని చెప్పాడు.
ఈ కారణం చేతనే ఇంతకాలం నుండి దుఃఖంలో ఉన్నాను. అంటే ఆనందరూపమైన సాక్షి చైతన్యాన్ని తెలుసుకోలేకపోవటం వలన ఈ ఉన్నటువంటి కోరికలే మనకి ఆనందాన్ని ఇస్తాయి అని తెలుసుకుని అజ్ఞానంలో ఉన్న మనం ఈ తాత్కాలిక భ్రమలో కూడిన ఆనందాల కోసమే వెంపర్లాడుతున్నాము. అట్లాగే ఆయన కూడా దాని తెలిసినా కూడా దాని నుంచి బయటపడలేకపోయాడు. ఎందుకంటే ఆనందరూపమైన సాక్షి చైతన్యాన్ని తెలుసుకోలేకపోయాడు కాబట్టి. అప్పుడు ఈ సమాధానం అప్పుడు మళ్ళీ కుంభుడి రూపంలో చూడాలంటుంది. పాపరహితుడవైన ఓ రాజా, అంటే నీవు చివరి మెట్టు దాకా వచ్చావు, ఆ మెట్టును వదిలి పైకి ఎక్కలేకపోతున్నావు అంతే అని అక్కడ అర్థం అన్నమాట. పాపరహితుడవైన ఓ రాజా, శరీరం మొదలు అహంకారం వరకు కల దృశ్య సమూహం నీవు కాకపోతే ఇక నీవెవరో నాకు చెప్పు. ఇదంతా నేను కాదు నేను కాదు అనుకుంటున్నావు కదా, ఇదంతా నేను కాదు అనుకుంటే మరి నువ్వెవరో చెప్పు అంటే దీని అంతటికి మూలమైనటువంటి ఆ సాక్షిభూతుడినే నేను అని. అది నిలకడగా ఉండాలి, అది లేదు కదా, అందుకే నువ్వెవరో చెప్పు ఇప్పుడు అని అడుగుతానంటే అప్పుడు శిఖిధ్వజుడు అంటున్నాడు, శబ్దాది విషయాలన్నీ ఎక్కడ అనుభూతమవుతున్నాయి? అట్టి శబ్ద శుద్ధ చిన్మాత్ర సాక్షి చైతన్యమే నేను. అన్ని ఇంద్రియాలు సేకరించేటువంటి అన్నిటి విషయ అన్నీ ఎక్కడ అనుభూతమవుతున్నాయి అంటే లోపల ఉన్న శుద్ధ చిన్మాత్ర దగ్గరే అనుభూతం. కాబట్టి ఆ శుద్ధ చిన్మాత్ర అంటే సాక్షి ఆ సాక్షే నేను, ఆ సాక్షి చైతన్యమే నేను. ఈ విషయాన్ని నేను గ్రహిస్తున్నాను, కానీ అహంకారాన్ని మళ్ళీ తీసివేయలేకపోతున్నాను. అంటే ప్రాక్టికల్గా నేను ఫెయిల్ అవుతున్నాను అని చెప్పాడు అనమాట. ఆచరణలో నేను సాధించలేకపోతున్నానని చెప్పాడు. అది తెలిసిన విషయం ఇదే చాలామంది. అందుకనే వెయ్యికొక్కడవు జ్ఞాని, తాగాగ ప్రయత్నించువాడు విజ్ఞాని అని జ్ఞానయోగం 7వ అధ్యాయంలో మనం చెప్పుకునేది. ఎంతోమంది ప్రయత్నిస్తుంటారు ఆ సాక్షి చైతన్య రూపంలో నిలబడటానికి, కానీ ఎక్కడో ఒక మహానుభావుడు రామకృష్ణ పరమహంసో లేకపోతే అలాగే రమణ మహర్షో అలాగే సాయిబాబానో ఇలాంటి వాళ్ళు ఎవరో కొద్దిమంది మాత్రమే నిలబడగలుగుతారు. మిగతా వాళ్ళందరూ ఇలాగే ఆ సాక్షి చైతన్యాన్ని అని తెలిసినా దాని అనుభూతిని పొందలేకపోతుంటారు, మళ్ళీ మాయలో మాయలో పడిపోయి. కాబట్టి అహంకారాన్ని తీసుకోలేకపోవటమే కారణం, అంటే దేహభావన పూర్తిగా వదలకపోవటమే కారణం. ఒకసారి అలెగ్జాండర్ గారు వచ్చాడు, మనం ఆ కథ విన్నాం. అందులో ఆ కథలో ఒక స్వామి ఇలాగే ఒక సన్యాసిని అడ్డం లెగమంటాడు. మా అలెగ్జాండర్ వస్తున్నాడు దారిమ్మంటాడు. ఎవరు దేహాన్ని నువ్వు అనేది ఆత్మన అని అంటాడు స్వామీజీ. అంటే క్లుప్తంగా ఊరికినే రెండు ముక్కల్లో చెప్తున్నా సారాంశం. అయితే ఈ మాట వెళ్ళి అలెగ్జాండర్ చెప్తే అలెగ్జాండర్ వచ్చి అదే మాట విని అప్పుడు ఓహో సామాన్యుడు కదని తెలుసుకుంటాడు స్వామీజీని. కాబట్టి వాళ్ళ దేహ భావనే ఉండదు. అందుకనే వాళ్ళు అడవుల్లో ఏంటి, ఎక్కడేంటి, హిమాలయాల్లో ఏంటి, ఎక్కడ అన్ని చోట్లను ఏ క్రూర మృగాల సంచరించే చోట్ల కూడా అన్నిటిలోనూ పరమాత్మనే చూస్తారు. కాబట్టి వాళ్ళకి ఏ భయము ఉండదు. కాబట్టి దేహభ్రాంతి ఉంటేనే కదా భయం. ఈ దేహానికి తినేస్తుందేమో పులో సింహం అనే భయం లేకపోతే ఉండదు కదా అసలు ఆ భయం. దేహమే నేనని కదా భావన ఉన్నప్పుడు, నేనే కాదు దేహము అనే భావన ఉన్నప్పుడు ఇంకా దేహానికి ఏదో జరుగుతుందనే భ్రాంతి కూడా ఉండదు కదా వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఏ భయము లేకుండా తిరగలుగుతారు. క్రూర మృగాలు సంచరించే చిట్టడవులు ఎక్కడైనా కారు అడవుల్లోనే సంచరించగలుగుతారు, పగలు రాత్రి అనేది కూడా లేకుండా. కాబట్టి శబ్దాది విషయాలన్నీ ఎక్కడ అనుభూతమవుతున్నాయో అట్టి శుద్ధ చిన్మాత్ర సాక్షి చైతన్యమే నేను అని గ్రహించినా ఈ అహంకారాన్ని తీసేయలేకపోతున్నాను అన్నాడు శిఖిధ్వజుడు. చాలామంది పరిస్థితి ఆధ్యాత్మిక చింతనలో ఉన్న వాళ్ళకి ఇదే పరిస్థితి. ఎక్కువ మందికి, ఎక్కువ ఎక్కువ మందికి ఇదే పరిస్థితి ఉంటుంది సహజంగా. అప్పుడు చూడాల రూపం, కుమ్ముడు రూపంలో ఉన్న చూడాలంటుంది, ఓ రాజా, నిన్ను పట్టుకొని ఉన్న మహామాలిన్యం సత్తానా అసత్తానా? మరి మాలిన్యం ఉండబట్టే వదలలేకపోతున్నాడు. మరి ఏంటి నీకున్న మాలిన్యం అంటే మురికి, అసత్తానా సత్తానా? సత్తా కాదు, అసత్తానే. అది కూడా చెప్పలేకపోతున్నాడు. ఆ మురికి సత్తానో అసత్తానో నాకు తెలియటం లేదు అన్నాడు శిఖిధ్వజుడు. చిత్తవృత్తానికి బీజమైన అహంభావాన్ని బాగా తెలుసుకోలేదు, దాన్ని తీసేసే ఉపాయము నాకు తెలియట్లేదు. ఒకవేళ తీసేసినా అది తిరిగి వస్తుంది. ఇందాక చెబుతున్నాడు, ఆ కోతిని పట్టుకోవడం అయితే వచ్చింది కానీ వదిలిపెట్టడం నాకు చేత రావట్లేదని. అంటే సంకల్పాలు వస్తూ ఉంటాయే కానీ అటు పట్టుకోవడమే సంకల్పం, అది కావాలి ఇది కావాలని అటు వదిలేయటం అంత తేలికేం కాదు అజ్ఞానికి. కేవలం మహాజ్ఞానులకే అది సాధ్యమవుతుంది. అదే చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి నా అహంభావాన్ని తెలుసుకోలేకపోయాను. ఏది చిత్త వృక్షానికి బీజమైన, చిత్తానికి బీజం ఏదంటే అహంభావం. ఆ అహంభావం మరి తీసేసే ఉపాయము నాకు తెలియట్లేదు అన్నాడు. ఒకవేళ తీసేసేయడానికి ప్రయత్నిస్తున్నా అది మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది నాకు. ఆ కాసేపు ఆ సత్సంగంలో ఉన్న కాసేపు వస్తుంది. అదే పురాణ వైరాగ్యము, శ్మశాన వైరాగ్యం, అలాగే ప్రసూతి వైరాగ్యంలాగా కాసేపు ఉంటుంది. మళ్ళీ ఆ సత్సంగం నుంచి అక్కడి నుంచి రాగానే పురాణ వైరాగ్యం, పురాణం నుంచి బయటపడగానే వైరాగ్యం పోతుంది, మళ్ళీ సాంసారిక భావన వచ్చేస్తుంది అని చెప్తున్నాడు అనమాట. తీసేసినా మళ్ళీ అది మామూలే. అంతా విన్న తర్వాత ఇంటికి వెళ్ళి సీరియల్ ఎప్పుడు వస్తుందా, ఏం జరిగిందా అని తెలుసుకునే మనం చాలామంది ఆ భావనలోనే ఉంటారు కదా. అంటే మళ్ళీ మామూలే చూడాలి అప్పుడు అంటుంది. అంటే కుమ్ముడు అంటున్నాడు, అహంభావం ఏ కారణం వల్ల జనించిందో నీ స్వబుద్ధి చేత విచారించి చెప్పు. అది అహంకారం అసలు మూలం కదా అన్నిటికీ. ఈ అహంకారం ఎందుకు వచ్చిందో స్వబుద్ధితో విచారించి చెప్పు అని శ్రీకిధ్వజుడు అంటున్నాడు. ఓ మునీశ్వర, దేహాది దృశ్య పదార్థాలు స్ఫురించటమే ఈ అహంభావం అనే దోషానికి కారణం అని నాకు తోస్తోంది అని. అంటే దేహాది దృశ్య పదార్థాలన్నీ స్ఫురిస్తున్నాయి కాబట్టి ఈ అహంభావమే కారణం, అంతే కదా. ఈ దేహము నేననే భావన ఎప్పుడైతే ఉందో అప్పుడు ఇవన్నీ కూడా దృశ్య పదార్థాలన్నిటి పట్ల ఆసక్తి కలుగుతుంది అని చెప్పాడు. ఇలా చెప్పిన ఈ శిఖిధ్వజుడికి సమాధానం ఏం చెప్తుందో కుమ్ముడు కుమ్ముడు రూపంలో ఉన్న చూడాలి ఏం చెప్తుందో రేపు విందాం. స్వస్తి.